సార్ ప్లీజ్ సార్ ప్లీజ్, ఇప్పుడు ఈ వయసులో మా అమ్మ నాన్న తీసుకుని ఎక్కడికి వెళ్ళమంటారు సార్?
సారీ జయకృష్ణ, ఇప్పటికే నీకు చాలా టైం ఇచ్చాం.
సార్ అలా అనమాకండి సార్, నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, నేను ఎట్లాగైనా అమౌంట్ మొత్తం కట్టేస్తాను సార్.
సారీ జయకృష్ణ, ఇంకా నా చేతుల్లో
అన్నా నీ బ్లడ్ గ్రూప్ ఏంటన్నా? ఓ నెగిటివా అన్నా? ప్లీజ్ అన్నా చెప్పన్నా, అన్నా చెప్పన్నా, నీది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అన్నా?
చూడు జయకృష్ణ, నువ్వు నా కాళ్ళ మీద పడి ఏ ఉపయోగం ఉండదు జయకృష్ణ.
O negative.
బాధపడకు నాన్న.
బాయ్.
దేవుడు ఏదో ఒక మార్గం తప్పకుండా చూపిస్తాడు.
O negative rare blood group Abdul, ఈ ఆపరేషన్కి చాలా బ్లడ్ కావాలి.
ప్లీజ్ డాక్టర్, మీరే ఏదో ఒకటి చేసి మా నాన్నని కాపాడండి డాక్టర్.
అంత బ్లడ్ ఎవరిచ్చినా వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదమే అబ్దుల్.
ప్లీజ్ డాక్టర్ ప్లీజ్, మీరే అలా అంటే ఎలా డాక్టర్?
నేను మనిషిని అబ్దుల్, దేవుణ్ణి కాదు.
బేటా నువ్వేం బాధపడకు,
నువ్వు నమ్మిన దేవుడు ఎప్పటికీ నిన్ను వదలడు.
మనం నమ్ముకున్న అల్లా ఖచ్చితంగా మనకి ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాడు.